హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ముప్పై ఏడవ కీర్తన భాగము ఇరవై ఏడవ వచనం, కీడు చేయుట మాని మేలు చేయము, అప్పుడు నీవు నిత్యము నిలిచెదవు. దేవుని యొక్క మాట సెలవిస్తా ఉన్నది, కీడు చేయుట మాని మేలు చేయము, అప్పుడు నీవు నిత్యము నిలిచెదవు. సో మనము స్థిరముగా నిలబడాలంటే మన జీవితంలో ప్రతిదీ కూడా స్థిరత్వము కావాలి. స్థిరమైనటువంటి జీవితంలో మన యొక్క ప్రయాణం ఉండాలి, మన కుటుంబం ఉండాలి, నా ఆత్మీయ స్థితి ఉండాలి, నా యొక్క ఆరోగ్యమైన స్థితి ఉండాలి. ఆ ప్రతి విషయమందు కూడా నేను ఆ స్థిరత్వమును కలిగిన వారిగా ఉండాలి అనే ఆశ ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే ఎప్పుడు మనము స్థిరత్వముగా నిలవగలము అంటే కీడు చేయుట మనము మానివేయాలి. దానికి ప్రత్యుపకారముగా మేలు చేయాలని దేవుని యొక్క మాట సెలవిస్తున్నది. సో ఎంతమంది దేవుడిని చూడాలనుకుంటున్నారు? ఎంతమంది దేవుని యొక్క స్వరము వినాలనుకుంటున్నారు? దేవుని మాటే దేవుని స్వరమై ఉంటుంది, దేవుని యొక్క వాక్యమే దేవుడై ఉంటున్నాడు. సో ఇప్పుడు మనము ఆయన యొక్క ప్రభావమును, ఆయన రూపమును, ఆయన ఆత్మను, ఆయన బలమును, ఆయన శక్తిని, ఆయన సామర్థ్యమును, ఆయన యొక్క మేలులు, ఆయనకు కలిగిన సమస్తమును కూడా మనము చూడాలంటే ఆయన సత్యమైన జీవమైన మార్గంలో మనము ఉండాలి అనే వాక్యం చాలా స్పష్టంగా తెలియపరచబడుతుంది. ఏమంటున్నారండి ఇక్కడ? కీడు చేయుట మాని, సో సంపూర్తిగా కంప్లీట్గా కీడు అనేది ఎవరికి కూడా మనము చేయకూడదు. మన పక్కవారికి, మన కుటుంబ సభ్యులకి, మన పట్టణంలో ఉన్నవారికి, మన తోటి ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి, చిన్నపిల్లలు మొదలుకొని వృద్ధాప్యంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కీడు చేయుట మానివేయాలి, చెడు తలంపులు మానివేయాలి. దానికి బదులుగా మేలు చేయము, అప్పుడు నీవు నిత్యము నిలిచెదవు. ఇది దేవుని మాటే ఉంటుంది. మనము నిత్యము నిలవాలి అంటే మన జీవితంలో ఎటువంటి అపవాది యొక్క ఆటంకములు, శ్రమలు కలగకుండా ఉండాలి అంటే అపవాది ప్రేరేపిస్తున్నటువంటి, అపవాది చేత మన జీవితాలను బలహీనపరచాలన్నటువంటి ఆ యొక్క దుష్టుని యొక్క తలంపులు మన యొక్క హృదయంలోకి రాకూడదు. సో ఇవి ఎప్పుడు మన రా హృదయంలో రాకుండా ఉంటే ఏంటండి, దేవుని మాట, నేను మేలు చేయాలి, నేను కృంగిపోయినను, కృషించినను, బలహీనుడినైనను కూడా నేను ఈరోజు ఈ క్షణము ఒకరికి మేలుకరముగా నేను ఉన్నానా?
దేవుడు అంటున్నాడు మేలు చేయొద్దని చెప్ మరి మేలు చేయమని చెప్తున్నాడు, కీడు చేయవద్దని చెప్తున్నాడు. ఒకవేళ కనుక కీడు నేను చేసినట్లయితే నేను స్థిరముగా నిలవలేను, ఫలించలేను. నేను మేలు చేస్తే నా దేవుడు నాకు వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసిన దేవాదేవుడు నమ్మదగిన వాడు. కాబట్టి నేను ఆ ఇతరులకి మేలు చేసినట్లయితే అన్ని విషయాల్లో కూడా ధనము ఒకటి సహాయము చేస్తేనే మేలు అనుకుంటారు. డబ్బుతో పాటు ఇంకా చాలా ఉన్నాయి. వాటన్నిటికి కూడా మనము మరి ఆ మేలు కలిగే విధముగా, ఎవరికి మేలు కావాలి? ఆ వాక్యము వింటున్నట్టు నీకు కూడా మేలు కావాలి. ఆ మేలు కోసం ఎదురు చూస్తే వారిగా కూడా మేలు కావాలి. ఈ యొక్క మేలులను ఎవరు చూపించగలరు? దైవికమైనటువంటి దేవుని ఆత్మ చేత, దేవుని శక్తి చేత, దేవుని ప్రభావం చేత ఆయనే రక్షకుడుగా ఎంచుకున్నటువంటి నీ ద్వారా మేలులు చూడాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. అట్టి రీతిగానే ఇతరులకు నువ్వు మేలు చేస్తున్నప్పుడు దేవుడు నిన్ను స్థిరపరుస్తూ ఉంటాడు, బలమైన పునాది వేస్తూ ఉంటాడు, కదలనటువంటి జీవితంలో దేవుడు నిలబెడతా ఉంటా ఉంటాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక, దేవునికి ఘనత కలుగును గాక. మన జీవితంలో స్థిరత్వం కావాలంటే కీడు చేయుట మానివేయాలి. అపవాది మరి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా, ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా, ఎవ్రీ మిల్లీ సెకండ్ ఆల్సో they ఆ యొక్క అపవాది మరి నిన్ను బలహీనపరచాలని, నిన్ను అవమానపరచాలని అపవాది శోధిస్తూ ఉంటాడు. శోధించినప్పుడు ఈ లోకంలో మనుషుల వలె మనము ఆ దేవుని యొక్క ఆత్మ మనలో ఉన్నప్పటికీ కూడా మనుషుల వలె ఆలోచన చేస్తూ ఉంటాం. So you have a good, దేవుడు మంచి నీకు ఒక ప్రత్యేకతను దేవుడు నీకు అనుగ్రహించి ఉన్నాడు. ఒక దేవుడు నిన్ను ఎంచుకుని ఉన్నాడు ఆయన యొక్క కుమారిగా, కుమారుడుగా, ఆయన బిడ్డలుగా దేవుడు ఎంచుకుని ఉన్నాడు. ఆయన యొక్క అధికారమును దేవుడు మీకు అనుగ్రహించి ఉన్నాడు. సో ఎల్లప్పుడూ కూడా దేవుని వాక్యము తెలిసినటువంటి మీరందరూ కూడా ప్రత్యేకంగా దేవుని బిడ్డలు కీడు కలిగేటువంటి ఆలోచనలు ఎప్పుడూ కూడా ఉండకూడదు. కానీ కీడును గ్రహించి ఆ గ్రహించినటువంటి జ్ఞానముతోటి మేలు చేసేవారుగా ఉండాలి.
బ్రదర్ నాకు ఇబ్బంది పెడుతున్నారు, అనరాని మాటలు అంటూ ఉన్నారు, నేను కూడా కోపంలో అనేశాను అని చెప్తా ఉంటారు. అయితే ఎంతకాలము పొరపాటున, తొందరపాటున, కోపంలో మన హృదయాన్ని మార్చుకోవాలి, సత్యమైన జీవమైన మార్గంలో ఉండాలి. అప్పుడు మనము ఇతరులకు మేలు చేసేటువంటి హృదయంతోటి ఎప్పుడూ కూడా నీకు లేకపోయినప్పుడు కూడా ఆ దేవాది దేవుని యొక్క మాటను బట్టి ఇతరులకు మేలు చేయగలిగినటువంటి సామర్థ్యము దేవుడే అనుగ్రహిస్తూ ఉంటాడు. సో ఎప్పుడైతే ఆయనతో బలమైనటువంటి సహవాసము, దృఢమైనటువంటి విశ్వాసముతోటి మనము దేవునితో కలిగి ఉన్నప్పుడు సమస్తమైన సామర్థ్యమును జయించగలిగిన సామర్థ్యమును దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. అప్పుడు మనము ఆ స్థిరమైన వారిగా కదలకుండా నిలిచి ఉంటాము, నిత్యము నిలిచి ఉంటాము, ఇంకా వంగిపోము, బలహీనులు కాము, మన ఎముకలు కృంగిపోవు, మన యొక్క ప్రాణాత్మ దేహములు కృంగిపోవు. ఎప్పుడైతే ఈ లోక సంబంధులు వలె, ఈ లోక మనుషులు వలె కీడు చేయాలని నీ బంధువులకు కావచ్చు, స్నేహితులకు కావచ్చు, విశ్వాసులకు కూడా కావచ్చు, వాడు నాశనం అయిపోతే బాగుండు, వాడు చనిపోతే బాగుండు, వాడికి దేవుడు గట్టి శిక్ష ఇవ్వాలి, బలమైన దెబ్బ కొట్టాలి, లేవలేని గొప్ప దెబ్బ కొట్టాలని ఎవరంటున్నారంట? దేవుని ఆత్మతో నింపబడిన వారు అపవాది చేత వారు ఆ విధముగా మాట్లాడుతూ ఉన్నారు. సో ఎప్పుడైతే నీలో ఆ దేవుని మాట ఉంటుందో, దేవుని యొక్క మాటలు నీ హృదయంలో ఉంటాయో, అపవాది చొరబడుటకు రావుటకు వాడు ప్రయత్నము కూడా చేయడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందుకని వాక్యం సెలవిస్తుంది, ఆ నీతిమంతుడు పడిపోయినను మరలా తిరిగి లేవగలిగిన వాడు. ఎలా లేవగలగడు? దేవుని యొక్క ఆత్మ చేత లేవగలడు, తన ప్రయాణాన్ని మరలా కొనసాగించగలడు. సో కీడు చేయుట వలన మనము కృంగిపోతూ ఉంటాం, కీడు చేయుట వలన బలహీనమైపోతుంటాం, కీడు చేయటం వలన మనోవేదన కలుగుతూ ఉంటుంది. ఆ ఎప్పుడు వారు నాశనం అయిపోతారా అని, ఎప్పుడు బలహీనలైపోతారు, నువ్వేం చేస్తున్నావంట? నువ్వెదురు చూస్తా ఉన్నావు. కానీ నీ యొక్క సంతోషము సమాధానము కంటే ఇతరులపైన ఎక్కువగా నువ్వు ఎప్పుడైతే కేంద్రీకరిస్తావో నీ హృదయంలో, అప్పుడు నువ్వు స్థిరమైన వాడిగా ఉండవు, నువ్వు నిలిచిన వాడిగా ఉండవు, కృంగిపోయిన వాడిగా ఉంటావు. కాబట్టి మనము దేవుని ఆత్మ చేత, దేవుని రక్షణ చేత, దేవుని కృప చేత, దేవుని ప్రేమ చేత జీవించబడుతున్నటువంటి ప్రతి మానవుడు కూడా రక్షణ మారు మనసు పొందుకున్న ప్రతి మానవుడు కూడా కీడు చేయుట దేవునికి విరుద్ధము. మేలు చేయుటయే దేవుని యొక్క మాట అయి ఉన్నది. మేలు చేయుటయే దేవుని పని అయి ఉన్నది. నువ్వు ఎప్పుడైతే మేలు చేస్తున్నావో అది దేవుని పనిగా దేవుడు గుర్తిస్తూ ఉంటాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.